హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం గరం మసాలా పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ గరం మసాలా పొడి ఏ మసాలా కర్రీలోకైనా ఈజీగా సెట్ అయిపోతుంది అండ్ టేస్టీగా ఉంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర, యాలకులు, లవంగాలు, జాజికాయి, ఒక నాలుగైదు బిర్యానీ ఆకులు, రెండు స్పూన్ల బియ్యం, కేసరి, రెండు స్పూన్ల గసగసాలు, మరాఠీ మొగ్గలు ఒక ఆరు ఏడు వరకు తీసుకోండి, దాల్చిన చెక్క ఇవి కూడా అలాగే తీసుకోండి ఈ సైజులో, అనాస పువ్వు, జాపత్రి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ధనియాలను వేడి చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోండి, మరీ మాడిపోకూడదు. ఇవి వేగిన తర్వాత జీలకర్రను వేడి చేసుకుందాం. దీన్ని ఒక రెండు నిమిషాల పాటు వేడి చేసుకుని ఆ తర్వాత బియ్యాన్ని వేడి చేసుకుందాం. ఇవి చూడండి కొంచెం వైట్గా ఉంటాయి కదా వేగిన తర్వాత, అలా వచ్చినంత వరకు వేయించుకుని సరిపోతుంది. మిగిలిన గరం మసాలా ఐటమ్స్ని వేసుకొని కొంచెం ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా మాడకూడదండి, జస్ట్ వెచ్చబడి గట్టిగా అయ్యేంత వరకు మనకి మిక్సీలో నలగడానికి వీలుగా. తర్వాత బిర్యానీ ఆకు, దీన్ని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత గసగసాలు, వీటన్నింటినీ ఎందుకంటే విడివిడిగా వేయిస్తున్నాం అంటే కొన్ని ఎక్కువగా వేగిపోతాయి, లేదంటే కొన్ని యాగం అనమాట. దానికోసం అలా కొన్ని కొన్ని విడివిడిగా వేయించుకుంటున్నాం. వీటన్నింటినీ బాగా చల్లారనివ్వాలి. వేడిగా ఉండేటప్పుడు మిక్సీ పట్టకూడదండి. ఈ గరం మసాలా ఐటమ్స్ని కొంచెం క్రష్ చేసుకొని మిక్సీలో వేసుకుందాం. ఈ మిగిలిన ఐటమ్స్ని కూడా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇలా మెత్తగా ఫైన్ అయ్యేంత వరకు, వీలైనంత వరకు మిక్సీ పట్టుకుందాం. మె ఈ మసాలా పొడిని ఎయిర్ టైట్ గాజు సీసాలో స్టోర్ చేసుకోండి. ఎక్కువ కాలం పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఈ గరం మసాలా పొడిని ఏ మసాలా కర్రీలోనైనా యూజ్ చేసుకోవచ్చు. రైస్ ఐటమ్స్, టమాటా రైస్, కొబ్బరి రైస్ చేస్తుంటాం కదండి, వాటిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. టేస్టీగా రుచిగా ఉంటాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.